ఫస్ట్ మనం cabbage కొంచెం చూసారు కదా, ఇంత చిన్న చిన్నగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తురుముకొని మంచిగా క్యా cabbage ఇంకా carrot తురుముకొని పెట్టుకోవాలి. cabbage ఒక టూ కప్స్ తీసుకుంటే ఒక హాఫ్ కప్ అయితే carrot ఉండాలి. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మనం అన్నీ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫోర్ కప్స్ cabbage వరకు తీసుకున్నాను కాబట్టి ఒక one and half cup carrot అయితే తీసుకున్నాను. రెండు ఇలా చిన్నగా రెండు చిన్నగా తురుము పెట్టుకొని రెండు యాడ్ చేసుకున్న తర్వాత రెండు మిక్స్ చేసుకోవాలి. మనం తురుము పెట్టుకుని రెండు మనం ఇంట్లో చేసు రెండు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో చేసుకున్నదే ఇంకా టేస్టీగా ఉంటుంది నిజం నిజానికి చెప్పాలంటే. కాకపోతే చాలా పేషెన్స్ ఉండాలి, అన్నీ తురుముకొని చేసుకునేసరికి <laughs> చాలా కష్టం అవుతుంది. మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి ఒక కప్పు తీసుకుంటే ఒక టూ కప్స్ cabbage తీసుకుంటే హాఫ్ కప్ carrot కాబట్టి టూ కప్స్ క్యాబేజ్కి వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుంది. నేను ఒక ఫోర్ కప్స్ తీసుకున్నాను కాబట్టి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్ ఒక టూ టేబుల్ స్పూన్స్, మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది కదా, సరిపోయింది salt. Little bit of pinch of salt, one tablespoon chilli powder, half spoon సరిపోతుంది ఒక టూ టూ కప్స్ క్యాబేజ్కి. టూ కప్స్ క్యాబేజ్కి వన్ ఒక త్రీ స్పూన్స్ ఆఫ్ maida అయితే పడుతుంది.
maida maida ఒక టూ కప్స్కి three tablespoons of maida, three tablespoons of corn flour. అంటే మనం మిక్స్ చేసుకున్నప్పుడు ఎక్కువ తడిగా ఉంటే, అంటే అది ఇంకా వాటర్ cabbage ని బట్టి ఉంటుంది కాబట్టి వాటర్ ఎక్కువ వస్తూ ఉంటే మనం యాడ్ చేసుకోవాలి ఇంకొక one tablespoon of maida and one tablespoon కా కార్న్ఫ్లోర్. లేదు మనకి ఇలా బాల్స్ చేస్తుంటే బాగానే వస్తున్నాయంటే అవసరం లేదు. టూ కప్స్ cabbage కి three tablespoons of normal spoons of maida and cornflour అయితే సరిపోతుంది. మీకు ఆటోమేటిక్గా తెలుస్తుంది బాల్స్ చేస్తున్నప్పుడు. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫోర్ మినిట్స్ వరకు మనం ఇలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. ఎందుకంటే ఇది వాటర్ అయితే వస్తుంది కదా cabbage నార్మల్గా, ఆ వాటర్ అంతా వచ్చేంత వరకు మనం సరిపోయేటట్టు ఆ వాటర్ తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఒకవేళ కార్న్ఫ్లోర్ అండ్ maida నాకు వాటర్ అయితే కొంచెం కలుపుతూ ఉంటే ఎక్కువ వస్తున్నట్టు అనిపిస్తుంది కాబట్టి నాకు ఇంకా కొంచెం maida అయితే పడుతుంది, maida అండ్ కార్న్ఫ్లోర్. సో ఇంకొక one tablespoon of maida, one tablespoon of cornflour అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ ఇంకా ఒక టూ మినిట్స్ అయితే మనం బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం బాల్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న దాన్ని మనం ఇలా మొత్తం అంతా బాల్స్లా చేసేసుకోవాలి. మనం ఇది మిక్స్ చేసుకున్నప్పుడు cabbage అండ్ carrot మిక్స్ చేసుకున్నప్పుడు మాత్రం బాగా దాన్ని ప్రెస్ చేస్తూ ఆ మిక్స్చర్ని బాగా నొక్కుతూ కలుపుకోవాలి. అప్పుడే మనకు వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, అప్పుడు ఈక్వల్గా మిక్స్ అవుతుంది. సో అలా మొత్తం అన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక four four to five minutes కలుపుకున్న తర్వాత మనం ఇలా బాల్స్లో చేసుకొని ఫ్రై చేసుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఈ బాల్స్లో చేసుకున్న తర్వాత ఆయిల్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఇవైతే ఫ్రై చేసుకోవాలి. బాల్స్లో చేసుకున్న వాటిని ఆయిల్లో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని పక్కకు తీసుకుంటే లైక్ అది మనం మార్నింగ్ ఫ్రై చేసి పెట్టుకున్న ఈ బాల్ ఈ బాల్స్ అనేవి మనం మార్నింగ్ ఫ్రై చేసి పెట్టుకున్నా కానీ అప్పటికప్పుడు సాసెస్ అవి యాడ్ చేసుకొని ఈవినింగ్ ఆర్ నైట్ అయినా మనం మంచూరియా చేసుకోవచ్చు. బాల్స్ అనేవి రెడీగా ఉంటే కొంచెం మనం అవి మార్నింగ్ ఒకవేళ నైట్ కొంచెం ఒక five six hours five to nine hours తర్వాత అయినా కానీ మనం మంచూరియా అనేది చేసుకోవచ్చు బాల్స్ రెడీగా ఉంటే. కొంచెం బ్రౌన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి బాల్స్ అన్నీ ఇలా రౌండ్గా లైక్ ఇలా. బట్ ఇది మిక్స్ చేసుకున్నప్పుడు మాత్రం మనం క్యాబేజీలో ఉన్న వాటర్ అయితే ఒక క్లాత్లో ఫిల్టర్ చేసుకోవాలి, లేకపోతే అది నేను చెప్పడం మర్చిపోయా యాక్చువల్లీ స్టార్టింగ్లో. అప్పుడే మనకి రెసిపీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, లేకపోతే ఈ బాల్స్ ఫ్రై చేసినప్పుడు మాత్రం ఫ్రై అవ్వవు సరిగ్గా. లైక్ ఇలా మంచూరియన్ బాల్స్లా ఉండవు. ఈ బాల్స్ చూసారు ఎలా ఫ్రై అయ్యాయి, అన్నీ మనం ఇలా బాల్స్లా ఫ్రై చేసి పెట్టుకోవాలి. లైక్ ఇలా ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ మనం మార్నింగ్ పెట్టుకున్న హ్యాపీగా ఈవినింగ్ అప్పటికప్పుడే రెడీ చేసుకో, సాసెస్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. బట్ cabbage అయితే మాత్రం ఫిల్టర్ చేసుకొని మనం స్టార్టింగ్ అన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం బయట తెచ్చుకునే దానికన్నా ఇలా చేసుకుంటేనే ఇంకా ఎక్కువ టేస్టీగా ఉంటుంది నిజం చెప్పాలంటే. ఒకసారి ట్రై చేసి మీరే చూడండి. ఇంకా మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for thanks for all your support. Love you all for your Support. Thanks for all your support. చూసారా, ఇవన్నీ ఇంకా ఇంకా బ్రౌన్గా రావాలి. లైక్ బ్రౌన్గా అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇంకా బ్రౌన్ చూసారా, ఇలా మంచిగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీ ఎలా ఉందో ట్రై చేసి కామెంట్ చేయండి కంపల్సరీ. రోడ్ సైడ్ తినేదానికన్నా సూపర్ ఎక్సలెంట్ అయితే ఉంటుంది. బట్ పేషెన్స్ కావాలి చేసుకోవడానికి, అదొకటే. ఏదైనా ఇంట్లో చేసుకోవాలంటే టైం ఇంకా పేషెన్స్ కావాలి కాబట్టి ఇప్పుడు అందరూ రెడీ టు మేక్ అన్నట్టు కొనుక్కొని తినేస్తున్నారు. చూడండి, ఇలా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి మంచూరియా బాల్స్ అనేవి. మనం రిమైనింగ్ బాల్స్ కూడా అన్నీ ఫ్రై చేసుకొని పెట్టుకోవాలి. చూసారా ఎంత బాగా వచ్చినాయో ఫ్రై చేసిన బాల్స్ అయితే. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారా, రిమైనింగ్ కూడా మనం ఫ్రై చేసుకొని ఒక సైడ్ ఒక సైడ్ అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఈ కలర్ వచ్చేంత వరకు. డన్ అండి. అన్నీ ఫ్రై చేసుకొని మొత్తం అన్నీ ఇలా ఫ్రై చేసుకొని ఒక సైడ్ పెట్టుకోవాలి. కనిపిస్తుందా? ఇప్పుడు మంచూరియా అయితే ఫ్రై చేసుకోవాలి మనము. అలా సాసెస్ అన్నీ వేసుకొని, so one tablespoon of oil వేసుకొని కొంచెం మరిగిన తర్వాత ఆనియన్ ఫస్ట్ గార్లిక్ గార్లిక్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచూరియన్ బాల్స్ ఫ్రై చేసుకోవడానికి ముందు ఒక two tablespoons of oil వేసుకొని అది మరిగిన తర్వాత లైక్ చిన్నగా చాప్ చేసి పెట్టుకున్న గార్లిక్ అయితే వేసుకొని కొంచెం ఫ్రై అయిన వెంటనే మనం ఆనియన్స్ లైక్ కొన్ని ఆనియన్స్ ఆనియన్స్ వేసుకొని హై ఫ్లేమ్లో హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం టాస్ చేసుకోవాలి. ఆనియన్స్ వేసిన తర్వాత capsicum ఇంకా చిల్లీస్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను కిడ్స్ కిడ్స్ కాబట్టి, నాకు చిన్న పిల్లలు కాబట్టి నేను చిల్లీస్ అయితే యాడ్ చేసుకోవట్లేదు. మీ టేస్ట్కి తగ్గట్టు చిల్లీస్ యాడ్ యాడ్ చేసుకోండి. హై హై ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడే మనకు ఆ flavor అనేది తెలుసు, బాగుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టి టోస్ట్ చేసుకున్న టైంలోనే మనం సాసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. Dark soya sauce one tablespoon of dark soya, one tablespoon of dark soya and red chilli sauce, red chilli sauce one spoon, tomato ketchup one spoon, tomato ketchup one spoon, chili sauce just one spoon, vinegar one spoon. మొత్తం వేసుకొని ఒకసారి హై ఫ్లేమ్లో అయితే టాస్ చేసుకొని మనం చేసుకు మనం పెట్టుకున్న బాల్స్ అయితే ఉన్నాయి కదా, అవన్నీ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు డ్రైగా కావాలంటే ఇలా తీసుకోవచ్చు, వెట్టగా కావాలి అంటే కార్న్ఫ్లోర్లో one tablespoon of water వేసుకొని వన్ టేబుల్ స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్లో మిక్స్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అప్పుడు థిక్నెస్ అయితే వస్తుంది. డ్రైగా తినేవాళ్ళు అలా తినొచ్చు. కొంచెం వెట్టగా కావాలనుకుంటే corn one tablespoon of కార్న్ఫ్లోర్లో one table spoon water వేసుకొని మిక్స్ చేసుకొని అది యాడ్ చేసుకుంటే మనకు కొంచెం వెట్టగా ఉంటుంది. చూసారా, మన మంచూరియా అయితే రెడీ, homemade manchurian. ఇలా ఇలా ఉన్నప్పుడు ఆపేసేయ. ఓకే, మన మంచూరియా అయితే రెడీ. ఇప్పుడు ఒక బౌల్లో సర్వ్ చేసుకోవడమే మంచూరియా ఇంకా ఆనియన్స్.
Tomatoes. అంతే. Tomatoes అంతే.
మన మంచూరియా అయితే రెడీ. చూసారా, homemade manchurian. లైక్ మీరు కూడా. మన వేడి వేడి మంచూరియా అయితే రెడీ. ఇప్పుడు మా బుడ్డోడికి టేస్ట్ చూపించి ఎలా ఉందో చూద్దాము. His favourite. వేడిగా ఉంది, ఎలా ఉందో చెప్పాలి.
బాగున్నాయి.
నచ్చిందా? వేడిగా ఉందా?
నచ్చింది.
నచ్చిందా?
నచ్చింది.
నచ్చిందా? ఎలా ఉంది?
నచ్చింది.
నచ్చిందా? Thank you. Subscribe చేసుకోండి, లైక్ చేయండి. Thank you all, love you all, bye bye.